అదేంట్రా నీ కటౌట్ చూపిస్తాననే పవన్ కళ్యాణ్ మహేష్ బాబు కటౌట్ చూపిస్తావేంట్రా?
వాళ్ళ కటౌట్లు పెద్దవన్నా, నా కటౌట్ చిన్నది. కొద్ది కిందకి దిగి చూడన్నా.
నువ్వు చెప్పింది కరెక్టేరా. మరి మొహం చూపించవేంట్రా?
అయ్య బాబా సిగ్గేస్తుంది. నేనే పులిరాజా ఐపీఎస్. అయ్య బాబాయ్ అయ్య బాబాయ్.
Puliraja I P S Puliraja I P S Puliraja I P S Puliraja I P S.
ఓరే నీ అసలు నువ్వు ఐపీఎస్ఆ? కోడితే అట్టే భూమిలోకి వెళ్తావు.
ఇదే డ్రెస్ వేసి గబ్బర్ సింగ్ అంటే పవన్ కళ్యాణ్ చూడలే, దూకుడు అంటే మహేష్ బాబు చూడలే, విక్రమార్కుడు అంటే రవితేజ చూడలే, నిన్నగాక మొన్న కమెడీ నుంచి హీరోయిన్ సునీల్ తడకంటే చూడలే. నేను చేస్తా చూడరా చూడరా.
చూడకపోతే ఏం చేస్తారా?
ప్రతి ఇంటికి వెళ్తా, ప్రతి గడప దొక్కుతా, ఆ ఇంట్లో ఉన్న అయ్యల్ని, అమ్మల్ని, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కాలు పట్టుకుని బ్రతిమాలుకుంటా, అమ్మ నన్ను చూడండి, నన్ను కూడా ఆశీర్వదించండి అని.
కిడ్నాప్ చేసి చూపిస్తావా?
మీ Puliraja IPS.
Puliraja IPS నేడే చూడండి మీ అభిమాన థియేటర్లలో పులిరాజా ఐపీఎస్.
తప్పక చూస్తారు కాదు.
నేడే చూడండి పులిరాజా ఐపీఎస్.
తలో కళ్ళు పూరిస్తా ఉంటే ఓ సొక్క ఏసయ్యరో, కరెక్ట్. ఒంటిలో వేడి తన్నేస్తా ఉంటే ఓ పట్టు పట్టేయరో.